Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా సంక్రాంతి సంబరాలకి ఊరి పెద్దవాళ్ళు వచ్చి రెండు కుటుంబాలని పిలవడంతో ఇక ఇరు కుటుంబాలు కూడా వస్తానని ఒప్పుకుంటారు. తర్వాత రామరాజు అయితే తన పెద్ద కొడుకుతో, ఏరా ఎందుకురా, ఎందుకు ఇలా చేసావు? అసలు ఆ ఊర్లో సంబరాల్లో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అడిగితే వాళ్ళకి ఎట్లా సమాధానం చెప్తాననుకుంటున్నావు? ఇదిగో వీళ్ళిద్దరూ చేసిన పనికి ఇప్పటికే నేను తలెత్తుకోలేకపోతున్నాను అని చెప్పి రామరాజు అయితే ఇంకా పెద్ద కొడుకుని నిందిస్తుంటాడు. ఎంతలో వేదవతి రామరాజు దగ్గరకు వచ్చి, చూడండి, ఇప్పటికే ఊరు వాళ్ళందరూ కూడా నవ్వుతున్నారని, రకరకాలుగా మిమ్మల్ని ప్రశ్నలు వేస్తున్నారని, ఎన్నాళ్ళని ఎన్నాళ్ళు ఇలా ఇంట్లోనే దాక్కుని ఉంటారు? చూడండి, మనం ఎవ్వరికి అన్యాయం చేయలేదు, ఏ తప్పు చేయలేదు, పిల్లలు ఇష్టపడిన వాళ్ళని పెళ్లి చేసుకున్నారు అని చెప్పి వేదవతి మాట్లాడుతుంటే, చూడు ఇప్పటికే ఆ నడిపోడు అలాగే నీ ముద్దుల కొడుకు చిన్నోడు చేసిన దానికి వెనకేసుకొచ్చి ఇదిగో ఇక్కడ దాకా తీసుకొచ్చావు, ఇప్పుడు మళ్ళీ ఇంకేం చేద్దామని అని అంటుంటే, ఇక ఇంతలో ధీరజ్ అయితే వాళ్ళ పెద్ద అన్నయ్యతో, అన్నయ్య నువ్వు అని చెప్పి ఇంకా ముందుకు నెడతాడు. పెద్ద కొడుకు రామరాజుతో, నాన్న జరిగిందేదో జరిగిపోయింది, ఎన్నాలని ఇలా ఇంట్లోనే ఉంటాం, మన ఇంటికి మీకు నచ్చినా నచ్చకపోయినా ఇద్దరు కోడళ్ళు వచ్చారు, వాళ్ళకి మన ఇంట్లో ఇదే తొలి పండగ, మరి పండగ జరుపుకోకుండా ఇలా ఇంట్లో అని ఇక తన పెద్ద కొడుకైతే రామరాజుకి నచ్చ చెప్పడంతో రామరాజు, చూడ్రా నువ్వు చెప్తున్నావు కాబట్టి ఒప్పుకుంటున్నాను, అక్కడ ఆ కుటుంబం కూడా పండక్కి వస్తుంది, ఎవ్వరూ వాళ్ళతో గొడవ పడకుండా ఉండండి అని చెప్పి రామరాజు అయితే లోపలికి వెళ్ళిపోతాడు. ఇక పండగ సంబరాలకి రామరాజు ఒప్పుకున్నాడని అందరూ ఆనందపడతారు. అలాగే ఇటు చూస్తే ఇంకా విశ్వ అయితే ఎలా అయినా సరే ఈ పండగ సంబరాల్లో తన చెల్లెల్ని పెళ్లి చేసుకున్న ధీరజ్కి బుద్ధి చెప్పాలి అనుకుంటాడు. ఇక పండగ రోజు రానే వస్తుంది. అందరూ కూడా రకరకాల బట్టలు వేసుకుని చాలా అందంగా రెడీ అవుతారు. ఇంకా రామరాజు అయితే కొత్తగా వచ్చిన ఇద్దరు కోడళ్ళకి కూడా రెండు పట్టు చీరల్ని తీసుకొచ్చి వేదవతి చేతికి ఇస్తాడు. ఇంకా వేదవతితో ఆ చీరల్ని కోడళ్ళకి ఇమ్మన్నట్టుగా చెప్పి అక్కడి నుంచి బయటికి వస్తాడు. ఇంకా వేదవతి అయితే నర్మదని అలాగే ప్రేమాని పిలిచి, రామరాజు తీసుకువచ్చిన పట్టు చీరల్ని వాళ్ళిద్దరి చేతిలో పెట్టడంతో ఆ చీరలు చూసి ఇంకా నర్మద అయితే చాలా ఆనందపడుతుంది. ప్రేమ మాత్రం చాలా డల్గానే ఉంటుంది. వేదవతి అయితే, చూడు ప్రేమ, ఆయన మీ మావయ్య మీకోసం ఎంతో ప్రేమగా చీరల్ని తెప్పించారు, ఈ చీరని త్వరగా వెళ్ళి కట్టుకోండి అని చెప్పడంతో దానికి ప్రేమ అయితే నాకేం వద్దు, నేను ఎక్కడికి రాను అని మాట్లాడుతుంటే, చూడు ప్రేమ, నువ్వు ఎందుకు రానంటున్నావో నేను అర్థం చేసుకోగలను, కానీ ఇలా ఒంటరిగా ఇంట్లో ఉండి ఎన్నాళ్ళని బాధపడతావు చెప్పు. వేదవతి అయితే ఇంకా ప్రేమకి నచ్చ చెప్పి ఆ చీరని చేతిలో పెట్టి లోపలికి పంపిస్తుంది. ఇక ప్రేమ అయితే పట్టు చీరని కట్టుకుని అందంగా రెడీ అయ్యి లోపల నుంచి బయటికి రావడంతో ఒక్కసారిగా ధీరజ్ ప్రేమని అలానే చూస్తూ ఉండిపోతాడు. అది చూసిన ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా వాళ్ళల్లో వాళ్ళు నవ్వుకుంటూ ఉంటారు. ఇక తన అక్క అయితే ధీరజ్ దగ్గరకు వచ్చి, రేయ్, ఇక్కడ మేమందరం ఉన్నామన్న సంగతి మర్చిపోయినట్టున్నావు, తనని ఎలాగో ప్రేమించే పెళ్లి చేసుకున్నావు కదా, ఇక కనీసం అందరం చూస్తున్నామన్న సిగ్గుపడరా అని చెప్పి ఇక ధీరజ్ని వాళ్ళ అక్క ఆట పట్టిస్తుంది. దాంతో ధీరజ్ ఏం మాట్లాడకుండా తడబడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా అందరూ కూడా ట్రాక్టర్లో రంగరంగ వైభవంగా ఇంకా సంక్రాంతి వేడుకలకి బయలుదేరతారు. ఇక్కడ చూస్తే ధీరజ్కి బుద్ధి చెప్పాలని అనుకుంటున్న విశ్వ ఇక కొంతమంది రౌడీల దగ్గరికి వెళ్తాడు. ఆ రౌడీలతో, రేయ్ జాగ్రత్తగా వినండి, నేను చెప్పిన వ్యక్తిని ఈ భూమి మీదే లేకుండా చేయాలి అని చెప్పడంతో ఒక్కసారిగా అందరూ కూడా ఎవరన్నా ఎవరిని ఏం చేయాలి అని చెప్పి అడగడంతో ఇక తన మొబైల్లో ఉన్న ధీరజ్ ఫోటోని చూపించి ఆ రౌడీతో, చూడు వీడు ఈ సంక్రాంతి సంబరాల్లో పైకి పోవాలి, ఆ రామరాజు కుటుంబానికి సంక్రాంతి అనేదే ఉండకూడదు, ఈ సంక్రాంతి సంబరాల్లో ఆ రామరాజు కుటుంబం ఏడుస్తూ ఇంట్లో కూర్చోవాలి, అలాగే నా చెల్లెలకి మాయ చేసి నా చెల్లెల్ని పెళ్లి చేసుకుని తీసుకెళ్ళినందుకు వాడికి ఇదే నేను వేస్తున్న శిక్ష అని అంటుంటే ఇక అందులో ఒక రౌడీ, అదేంటన్నా అలా మాట్లాడుతున్నావు, తను నీ చెల్లెలు భర్త కదా, మరి తనని చంపేస్తే నీ చెల్లెలు బాధపడుతుంది కదా అని అంటుంటే, ఎవడ్రా నా చెల్లెలి భర్త, ఇంకొక్కసారి ఆ మాట మాట్లాడావంటే ఇక్కడే నిన్ను చంపి పాతేస్తాను, వాడు నా శత్రువు కొడుకు, వాడు నా చెల్లెలకి మాయమాటలు చెప్పి ప్రేమ అనే పేరుతో తనని పీటల మీద నుంచి లేపుకుపోయాడు. వాణ్ణి అస్సలు వదిలిపెట్టకూడదు. ఎలా అయినా సరే ఈ సంక్రాంతి సంబరాల్లో వాణ్ణి చంపాలి అని చెప్పి ఇక ధీరజ్ని చంపమని విశ్వ మాట్లాడిన మాటలకి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అలాగే అలాగే సార్, మీరు ఎలా చెప్తే అలాగే చేస్తానని వాళ్ళిక ధీరజ్ ఫోటోని వాళ్ళ ఫోన్లోకి తీసుకుని అక్కడి నుంచి ఇక ఆ వేడుకల్లో ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క వేషంతో నిలబడతారు. ఇంకా రామరాజు కుటుంబం సంక్రాంతి వేడుకలకి రానే వస్తుంది. ఇక ఆ వేడుకల్లో భద్రావతి కుటుంబం కూడా వస్తుంది. అలా రెండు కుటుంబాలు ఎదురుగా అవడంతో ఇక భద్రావతి అయితే అలానే రామరాజుని కోపంగా చూస్తుంది. ఇక రామరాజు కుటుంబంలో ఉన్న తన మేనకోడలు ప్రేమ భద్రావతిని అలాగే వాళ్ళ నాన్న, అమ్మ, నానమ్మ అందరినీ కూడా చాలా అంటే చాలా ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇంకా రేవతి అయితే ప్రేమని చూసి బాగానే ఉన్నావా అన్నట్టుగా సైగ చేస్తుంది. ఇక ప్రేమ ఎమోషనల్గా ఫీల్ అవి బాగానే ఉన్నానన్నట్టుగా తల ఊపుతుంది. ఇక వాళ్ళ నాన్నమ్మ అయితే ఎవ్వరూ చూడకుండా దొంగ చెట్టుగా ప్రేమ దగ్గరికెళ్ళి, ఒసే ఒసే నువ్వు నా మనవడితో ఇలా ప్రేమలో ఎప్పుడు పడ్డావే? అసలు వాణ్ణి ప్రేమిస్తున్నానని నాకైనా ఒక్క మాట చెప్పాల్సింది. ఎలా అయినా సరే ఈ రెండు కుటుంబాల్ని ఒప్పించి నేను పెళ్లి చేసుండేదాన్ని. ఇలా పీటల మీద నుంచి వెళ్ళిపోయి రెండు కుటుంబాలకి ఇంకాస్త పగని పెంచేలాగా చేశావే తింగర్దానా అని చెప్పి ఇక వాళ్ళ నాన్నమ్మ అయితే ప్రేమ నెత్తి మీద మొట్టికాయ వేస్తుంది. ప్రేమ, ఒసే నానమ్మ, నేను వాణ్ణి పెళ్లి చేసుకున్నందుకు ఇప్పటికే చాలా బాధపడుతున్నాను. అది సరిపోనట్టు నువ్వు మా ఇద్దరికి పెళ్లి జరిపించేదానివా నిన్ను అని చెప్పి ఇంకా ప్రేమ మాట్లాడుతుంటే, ఏంటే నీకేమన్నా పిచ్చి పట్టిందా? వాణ్ణి ఇష్టపడే కదా చేసుకున్నావు, మరి చేసుకున్న భర్తని వాడు వీడు అంటావేంటే? అయినా వాడు నీకు బావవుతాడు, ప్రేమగా బావా అని పిలువు అని అంటుంటే ఇక ప్రేమ నవ్వుతూ, నీకేమన్నా పిచ్చి పట్టిందా? వాడు నాకు బావ అవ్వడమేంటి? అసలు వయసు పెరిగిన తర్వాత నీకు మతి పోతున్నట్టుంది అని చెప్పి ఇక ప్రేమ అంటుంటే, ఒసే పిచ్చిదానా, వాడు నీ మేనత్త కొడుకే, వాడు నీకు బావే అవుతాడు. బావే కాదు, నీ మెడలో తాళి కట్టిన నీ భర్త. ఎంతైనా ఇద్దరు ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నారు, కానీ ఏమి నటించారే, ఇద్దరికి పచ్చిగడ్డి వేసిన బగ్గుమంటుందన్నట్టు మా ఇంట్లో అందరినీ భలే నమ్మించేశావే అని చెప్పి ఇక పెద్దావిడైతే ప్రేమతో వెటకారంగా మాట్లాడుతుంది. ఇంతలో ధీరజ్ అలా అమ్మమ్మ దగ్గరకు వచ్చి అమ్మమ్మ అని చెప్పి తన భుజం మీద చెయ్యి వేయడంతో, ఒరే మనవడా, ఇలా ప్రేమగా నీతో ప్రతిరోజు పిలిపించుకోవాలనుంది, కానీ నా బాధని ఎవ్వరూ అర్థం చేసుకోరు. మీ ఇద్దరైనా ఈ రెండు కుటుంబాల్ని ఒక్కటి చేస్తారని ఆశపడేదాన్ని. కానీ మీరిద్దరూ ఈ రెండు కుటుంబాల మధ్యలో పగని ఇంకాస్త పెంచేశారు. మీరిద్దరూ కలిసి ఇంట్లో వాళ్ళని ఒప్పించి రెండు కుటుంబాల్ని ఒక్కటి చెయ్యండర్రా అని చెప్పడంతో దానికి ధీరజ్ అయితే ఏం మాట్లాడుతున్నారు, నేను ఆ కుటుంబం దగ్గరకు వచ్చి ఆ కుటుంబంతో కలిసిపోవాలా, అస్సలు జరిగేనే జరగదు అని అంటుంటే ఇక ప్రేమ అయితే ఛీ, మీ కుటుంబాన్ని నా పుట్టింటితో కలపడమా, అది ఎన్నటికీ జరగదు అని చెప్పి ఇక ప్రేమ కూడా మాట్లాడుతుంటే వాళ్ళిద్దరూ అయితే ఇక కొట్లాడుకోవడం మొదలు పెడతారు. అది చూసిన పెద్దావిడ, ఇదేంటి వీళ్ళిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, కానీ వీళ్ళు ఇలా కొట్టుకుంటున్నారు, వీళ్ళని చూస్తుంటే నాకు భయంగా ఉంది అని చెప్పి అక్కడి నుంచి పెద్దావిడ వెళ్ళిపోతుంది. ఇక ప్రేమ కోపంగా కింద ఉన్న ఒక రాయిని తీసి ధీరజ్ మీదకి విసిరబోతుంటే అది వెళ్ళి వాళ్ళ చిన్న అన్న తలకి తగులుతుంది. ఒక్కసారిగా తిరుపతి పక్కకి తిరిగేసరికి అక్కడ ధీరజ్ అలాగే ప్రేమ కొట్టుకుంటూ ఉంటారు. ఇదేంటి వీళ్ళిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు కదా, మళ్ళీ మొదటికొచ్చారేంటి అని చెప్పి ఇక తిరుపతి అయితే అక్కడి నుంచి పారిపోతాడు. తర్వాత వేదవతి, రే మీకు బుద్ధుందా, మీరిద్దరు ఇప్పుడు భార్యాభర్తలరా, ఇంకా ఇలాగే కొట్టుకుంటే చూసే వాళ్ళకి అనుమానం వస్తుంది అని చెప్పి ఇక అక్కడి నుంచి వాళ్ళిద్దరిని తీసుకువెళ్ళిపోతారు. ఇంకా ఊరు పెద్దలైతే రెండు కుటుంబాల్ని చూసి చాలా సంతోషిస్తారు. ఇక అటువైపు రామరాజు కుటుంబాన్ని అలాగే వాళ్ళకి ఎదురుగుండా భద్రావతి కుటుంబాన్ని కూర్చోపెడతారు. కొంతసేపటి తర్వాత అమ్మవారిని పల్లకిలో ఊరేగించడానికి రెండు కుటుంబాలు ముందుకు రావాలి అని చెప్పి మైక్లో చెప్పడంతో అది విన్న సేనాపతి, అక్క మనం వాళ్ళతో కలిసి అమ్మవారి పల్లకిని ఎత్తడమేంటక్క అని అంటూ ఉంటే ఇక పక్కన ఉన్న వాళ్ళమ్మ, రే సేనాపతి, మనం గత కొన్ని సంవత్సరాల నుంచి ఆ పల్లకిని మన రెండు కుటుంబాలే మోస్తుందన్న సంగతి మర్చిపోయినట్టున్నావు. ఇప్పుడు కొత్తగా వాళ్ళతో నేను చేసేదేంటి అని మాట్లాడతావేంటి? ఆ పల్లకిని మోస్తేనే మనకి అమ్మవారి కటాక్షం దొరుకుతుంది అని చెప్పి ఇక పెద్దావిడైతే సేనాపతికి నచ్చ చెప్తుంది. సేనాపతి ఇంకా మౌనంగా ఉండిపోతాడు. కొంతసేపటికి అమ్మవారిని పల్లకిలో పెడతారు. ఇక రామరాజు ముగ్గురు కొడుకులు ఇంకా అలాగే ఈ సేనాపతి కొడుకు విశ్వ కూడా నలుగురు కలిసి పల్లకిని భుజాల మీద వేసుకుంటారు. సేనాపతి ప్లాన్ చేసి విశ్వ ప్లాన్ చేసినట్టు తను పెట్టిన మనుషులు అందరూ కూడా సిద్ధంగా ఉంటారు. ఈ ఊరేగింపులని ఆ ధీరజ్ని లేపేయాలి అని చెప్పి విశ్వ ముందుగానే తన మనుషులతో చెప్పడంతో వాళ్ళందరూ కూడా ఇక ఊరేగింపులో చుట్టుముడతారు. ఇంకా అలా అమ్మవారిని కొంత దూరం తీసుకెళ్లిన తర్వాత అనుకోకుండా విశ్వ పెట్టిన మనిషి ఇక ధీరజ్ని ఒక్కసారిగా కత్తితో గట్టిగా పొడుస్తాడు. అలా పొడిచేసరికి ఇక ధీరజ్ అమ్మా అని చెప్పి పల్లకి వదిలేబోతుంటే వెంటనే రామరాజు వచ్చి పల్లకిని పట్టుకుంటాడు. అలాగే ప్రేమ అయితే ధీరజ్ని పట్టుకుని ధీరజ్ ధీరజ్ అని అంటుంటే ఇక ధీరజ్ దగ్గర వెనుక నుంచి రక్తం వస్తూ ఉంటుంది. వెంటనే ధీరజ్ ఒక టవల్ తీసుకుని ఎవరికి కనిపించకుండా ఆ రక్తం ఎక్కడైతే కత్తిపోటు ఉంటుందో అక్కడ నడుంకి గట్టిగా కట్టుని బిగించుకొని ఆ పల్లకిని మళ్ళీ తన భుజాలకి తీసుకుంటాడు. కానీ ప్రేమ చేతికి రక్తం అంటడంతో అది చూసి ధీరజ్ ఇది బ్లడ్ కదా నీకు అని అంటుంటే ఈ విషయాన్ని ఎవరితో చెప్పొద్దు అని చెప్పి ప్రేమతో చెప్పి ఇక పల్లకిని అతి కష్టం మీద అమ్మవారి ఊరేగింపుతో ముందుకి తీసుకెళ్తాడు. అలాగే మరొకరు వచ్చి ఇక అందరూ చూసేలాగా ధీరజ్ని కత్తిపోటు పొడుస్తారు. ఇక ధీరజ్ ఒక్కసారిగా పల్లకిని అమ్మవారి గుడిదాకా చేర్చి పెట్టవలసిన స్థానంలో పెట్టి అక్కడికక్కడే పడిపోతాడు. ఇక వెంటనే ధీరజ్ అలా పడిపోవడంతో అదంతా రక్తం మడుగులుగా ఉంటుంది. ఆ తరువాత ఆ రౌడీలైతే మళ్ళీ ధీరజ్ మీదకి అటాక్ చేయబోతుంటే ఇక రామరాజు అలాగే తన ఇద్దరు కొడుకులు కలిసి ఇంకా ఆ రౌడీతో ఫైట్ చేస్తుంటారు. అలా ఫైట్ చేస్తున్నప్పుడు రామరాజు మీదకి మరొక రౌడీ కత్తి దూస్తాడు. వెంటనే పక్కన ఉన్న సేనాపతి అయితే ఆ రౌడీని కొట్టి నా చెల్లెలు భర్త మీదే కత్తి దూవుతావా అని చెప్పి ఇక తనని బాగా చితకపాతాడు. ఇంకా అలాగే వేదవతి మీద కూడా మరొక రౌడీ పెద్ద కర్ర తీసుకుని రావడంతో భద్రావతి అతన్ని కూడా గట్టిగా కొడుతుంది. అలా రౌడీలందరినీ చితక్కొట్టిన తర్వాత ప్రాణాపాయ స్థితిలో ఉన్న ధీరజ్ని హడావుడిగా హాస్పిటల్కి అయితే తీసుకెళ్తారు. ఇదంతా కూడా చేసింది విశ్వ అన్న సంగతి తెలియక సేనాపతి అయితే రే విశ్వ, అసలు ప్రేమ పెళ్లి చేసుకున్న తన భర్త ధీరజ్ మీద ఇలా అటాక్ చేసిన వాళ్ళు ఎవరో వెంటనే తెలుసుకోరా అని చెప్పి సేనాపతి అయితే ఇక విశ్వకి చెప్పి గబగబా హాస్పిటల్కి బయలుదేరతారు. ప్రేమ అయితే బయట కూర్చుని తనలో తను కుమిలిపోతూ ఉంటుంది. ఇక డాక్టర్లైతే లోపల నుంచి బయటికి వచ్చి చూడండి, అతనికి రక్తం చాలా కత్తి చాలా లోతుగా దిగింది. 24 గంటలు గడవందే ఏమీ చెప్పలేం. అలాగే అతనికి చాలా బ్లడ్ లాస్ అయింది, అతనికి బ్లడ్ కూడా ఇవ్వాలి అని చెప్పి అతను బ్లడ్ గ్రూప్ అడగడంతో బ్లడ్ గ్రూపు కేవలం విశ్వ బ్లడ్ గ్రూప్కి మాత్రమే మ్యాచ్ అవడంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అలాగే చూస్తారు. ఇక సేనాపతి అయితే రే విశ్వ వెళ్ళి బ్లడ్ ఇవ్వు అని చెప్పడంతో ఒక్కసారిగా విశ్వ, నానా నేనేంటి వాడికి బ్లడ్ ఇచ్చేదేంటి, వాడు చస్తే చావనివ్వు, అలా చస్తే అన్నా కనీసం విశ్వ అలా మాట్లాడటంతో వెంటనే భద్రావతి అయితే విశ్వ చెంప చెల్లు మనిపిస్తుంది. రేయ్, ఆ కుటుంబం మీద కోపం మాత్రమే ఉంది, కానీ మనుషుల్ని చంపేంత పగ నాకు లేదు. అసలు నీకు బుద్ధుందా? వాడు నీ చెల్లెలు మెడలో తాళి కట్టాడురా అంటే నీ చెల్లెలకి భర్త, వాడు ప్రాణాపాయ స్థితిలో ఉంటే ఇలా ఎలా మాట్లాడాలనిపిస్తుంది? నోరు మూసుకుని లోపలికి వెళ్ళి వాడికి రక్తం ఇవ్వు అని చెప్పడంతో ఇక సేనాపతి అయితే లోపలికి వెళ్ళి ఇక ధీరజ్కి రక్తం ఇస్తాడు. కానీ ఇదంతా చేసింది విశ్వ అన్న మాట తెలిస్తే కనుక ఇక కుటుంబంలో అందరూ కూడా విశ్వ మీద విశ్వకి ఎలాంటి శిక్ష వేస్తారో కానీ ఇంకా విశ్వ అయితే ధీరజ్కి బ్లడ్ ఇస్తూ తన మనసులో ఇదంతా చేసింది నేనే అని అత్తకి నాన్నకి తెలిస్తే తరువాత అత్త నాకు ఎట్లాంటి శిక్ష విధిస్తుందో, లేదు లేదు ఇంట్లో నుంచి బయటికి కూడా గెంటేస్తుంది, అనవసరంగా తొందరపడి తప్పుడు నిర్ణయం తీసుకున్నాను అని చెప్పి విశ్వ తనలో తను బాధపడుతూ ఉంటాడు. ఇక విశ్వ బ్లడ్ ఇచ్చిన తర్వాత బయటికైతే వస్తాడు. ప్రేమని అలానే చూస్తాడు. ప్రేమ ధీరజ్ కోసం చాలా ఏడుస్తూ ఉంటుంది. ప్రేమని చూసి విశ్వ తనలో తన మనసులో తప్పు చేశాను, చాలా పెద్ద తప్పు చేశాను, ఆవేశంలో వాడు మా చెల్లెల్ని మా కుటుంబం నుంచి దూరం చేశాడని తొందరపడ్డాను, కానీ వాడు నా చెల్లెలి మెడలో తాళి కట్టిన సంగతి మర్చిపోయాను అని చెప్పి విశ్వ అయితే తనలో తను బాధపడుతూ అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతాడు. ఇక కొంతసేపటికి సేనాపతి బయటికి వచ్చి, రే విశ్వ, ధీరజ్ మీద అటాక్ చేసింది ఎవరో తెలిసిందా అని అడగడంతో దానికి విశ్వ మౌనంగా ఉండిపోతాడు. ఇక సాగర్ చాలా ఆవేశంగా హాస్పిటల్కి అయితే వస్తాడు. విశ్వం చొక్కా పట్టుకుని, రేయ్ ఇదంతా చేసింది నువ్వే అని నాకు తెలుసు, నువ్వు నువ్వు నా తమ్ముణ్ణి ఎందుకురా ఎందుకు చంపాలనుకున్నావు అని చెప్పి ఇక సాగర్ అయితే విశ్వం చొక్కా పట్టుకుని నిలదీస్తుంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఇక రామరాజు అయితే, రేయ్ నడిపోడా వదలరా వదులు, వాడు ధీరజ్ని చంపడమేంటి? పిచ్చేమన్నా పట్టిందా? వాడిప్పుడు సమయానికి రక్తం ఇవ్వకపోతే ధీరజ్ మనకి దక్కేవాడు కాదు అని చెప్పి ఇక రామరాజు మాట్లాడుతుంటే దానికి సాగర్ అయితే లేదు నాన్న లేదు, ఇదంతా చేసింది వీడే, ఈ విషయం ఎక్కడ బయటపడుతుందా అని చెప్పి మీ అందరి ముందు కావాలని ధీరజ్కి వీడి బ్లడ్ ఇచ్చి మిమ్మల్ని మోసం చేశాడు అని చెప్పి సాగర్ మాట్లాడుతుంటే ఆ మాటలన్నీ విన్న భద్రావతి సేనాపతి ఇద్దరు కూడా విశ్వం చెంప చెల్లు మనిపించి, రే విశ్వం నిజం చెప్పు, ఇదంతా చేసింది నువ్వా అని అడగడంతో విశ్వం ఒక్క మాట కూడా మాట్లాడకుండా మౌనంగా తల కిందకి దించుకుంటాడు. ఆ తర్వాత ఇక రామరాజు పెద్ద కొడుకైతే ఎవరైతే ధీరజ్ని కత్తితో అటాక్ చేశారో ఆ రౌడీల్ని ముందుకు తీసుకొస్తాడు. ఆ రౌడీల్ని చూపించి చెప్పండ్రా చెప్పండి, ఎవరు మీకు డబ్బిచ్చి ఇదంతా చేయించారు చెప్తారా లేదా అని చెప్పి వాళ్ళని కొట్టడంతో వాళ్ళందరూ కూడా ఇక విశ్వ వైపు చూపిస్తారు. ఒక్కసారే విశ్వాన్ని చూసిన భద్రావతి అయితే, రే ఏంట్రా ఏంట్రా నువ్వు ఆ రామరాజు కుటుంబానికి బుద్ధి చెప్తాను అంటే ఏదో అనుకున్నాను, కానీ ఇలా మనుషుల ప్రాణాలతో చెలగాటమాడతావా? ఆ కుటుంబం మీద మన ఇంటి ఆడపిల్లని మనకి దూరం చేశారన్న కోపం తప్పించి మనుషుల ప్రాణాలు తీసేంత పగ అయితే మాకెవ్వరికీ లేదురా. కానీ నువ్వీరోజు నీ చెల్లెలు భర్త మీద ఇలా దాడి చేపించి చాలా పెద్ద తప్పు చేశావని చెప్పి ఇక భద్రావతి మాట్లాడుతుంటే ఇంతలో ప్రేమ వాళ్ళ అన్నయ్య విశ్వ వైపు చూసి, అన్నయ్య నువ్వు చాలా పెద్ద తప్పు చేశావన్నయ్య అని చెప్పి ఇక ప్రేమ మాట్లాడుతుంటే, ఆపండి ఆపండి, నేనే తప్పు చెయ్యలేదు, ప్రాణానికి ప్రాణంగా చూసుకున్నా నా చెల్లెల్ని మా నుంచి దూరం చేశారు, నలుగురిలోనూ మా పరువు తీసేశారు, అట్లాంటి వాడి కోసం మీరందరూ ఇట్లా నన్ను తప్పు చేసినట్టు వేలెత్తి చూపిస్తుంటే నాకేమాత్రం కూడా నచ్చలేదని విశ్వ మాట్లాడుతూ ఉంటే, ఎవరు తప్పు చేశారు? మన కుటుంబ గౌరవ మర్యాదల కోసం నా మెడలో తాళి కట్టాడు, నలుగురిలో నన్ను బజారు మనిషిలా నిలబడకుండా భార్య అనే స్థానం ఇచ్చాడు అని చెప్పి ఇక ప్రేమ చెప్పిన మాటలకి ఒక్కసారిగా అందరూ ఆశ్చర్యపోతారు. ఇక వేదవతి అయితే, అమ్మ ప్రేమ నువ్వు అంటే, ఆగండి ఆగండి అత్త, ఇప్పుడు కూడా నిజం చెప్పకపోతే ఇక ఈ నిజం ఎప్పటికీ ఎవరికీ తెలియదని చెప్పి ప్రేమ అయితే అందరి ముందు ఇక నిజాన్ని బయట పెడుతుంది. ప్రేమ చెప్పిన నిజం విన్న తర్వాత భద్రావతి కుటుంబంలో ఏమైనా మార్పు వస్తుందా? అలాగే రామరాజు అయితే ధీరజ్ విషయంలో ఎట్లాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి.